ఆడియన్స్ ఎదురు చూస్తున్నట్టుగా చిట్టి పికిల్ పాప అయితే ఎంటర్ అయింది. దాని తర్వాత దువ్వాడ మాధురి అండ్ ఆయేషా ఇలా ముగ్గురు అయితే లేడీస్ ఎంటర్ అవుతారు. ముగ్గురు జెంట్స్ కూడా ఎంటర్ అయ్యారు. అందులో ఎవరంటే సాయి శ్రీనివాస్ అండ్ గౌరవ్ అండ్ నిఖిల్ నాయర్. వీళ్ళు నిజంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో సిక్స్ మెంబర్స్ వచ్చారు. అలాగే టూ మెంబర్స్ డబుల్ ఎలిమినేషన్లో నిజంగా శ్రీజ దమ్ము ఎలిమినేషన్ కరెక్టా రాంగా అనుకునే వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఫ్లోరా అయితే కనుక జస్ట్ తను డల్గానే ఉంది కాబట్టి బయటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనే కాన్సెప్ట్ అయితే రన్ అయింది. అండ్ శ్రీజ అయితే కొంచెం ఇప్పుడు ఉన్న వాళ్లకు వైల్డ్ నిజంగా అంత ఫైర్ వీళ్ళల్లో ఉందా, తర్వాత లవ్ స్టోరీస్ ఏం నడుస్తాయి, ఎలా నడుస్తాయి అనేది కూడా తెలుద్దాం. ఎందుకంటే బయటికి వచ్చేటప్పుడు అండ్ రీతును రీతు పవన్ను ఫేస్ చేసిన విధానం అయితే మామూలుగా లేదు. పవన్ లేకపోతే నేను బతకలేను అన్న బిల్డప్ అయితే ఇచ్చింది. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు పవన్ రమ్య వెంట పడతాడా, ఆయేషా వెంట పడతారా, వీళ్ళిద్దరికి లేదా ఇప్పుడు ఉన్న తనూజ ప్లేస్లు ఎవరెవరు ఆక్రమిస్తారు అనేది చూద్దాం. Please watch in full video.